Hello everyone, welcome back to our channel. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నేను నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. నా ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈరోజు వీడియో అయితే Sunday రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో ఈరోజు మేము ఏమేమి పనులు చేసామన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది.
ఇది చికెనా మటన్? చికెనా ఇది?
ఇంట్లో న్యూ బార్న్ బేబీస్ ఉంటే మార్నింగ్ లేవడానికి అలారం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా, ఎందుకంటే వాళ్ళే మనల్ని ఫీడింగ్ కోసం అయితే లేపుతారు. సో మా వాడు కూడా ఈరోజు 5కి అయితే నన్ను లేపాడు. ఇంకా వాడికి ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెడదాం అనుకునే లోపే వాడు పూపు అయితే చేసేసాడు. ఇంకా మా ఆయన అప్పటికే నిద్ర లేచున్నాడు. ఇంకా తన హెల్ప్తో వాడికైతే వాషింగ్ అదే కడిగేసి ఇంకా పడుకోబెట్టేశాము. ఇంకా నేను కాసేపు పడుకుందాము అని అనుకుంటున్నాను. నా మైండ్ అయితే ఇంకా కాసేపు పడుకో అని అయితే చెప్తుంది. బట్ ఇంకా పడుకుంటే మళ్ళీ లేవలేను అని చెప్పేసి Sunday నేను వీక్ అంతా Sunday కోసం అయితే వెయిట్ చేస్తాను. బట్ Sunday ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది నాకు. ఎవ్రీ Sunday నేను అట్లే ఫీల్ అవుతాను అనమాట. సరే ఈసారన్నా కొంచెం ఎలాగో లేచాను, ఇంకా మళ్ళీ పడుకోవడం ఎందుకులే, పనులు స్టార్ట్ చేస్తే సరిపోతుందని చెప్పి ఇంకా లేచేశాను. నేను డెలివరీ అయిన తర్వాత ఎవ్రీ వీక్ మా ఇంట్లో నాన్ వెజ్ అయితే ఉంటుంది. అందుకనే ఈరోజు మా ఆయన చికెన్ ఇంకా మటన్ అయితే తీసుకొని వచ్చారు. చికెన్ అయితే మా ఆయన కోసం అనమాట, మటన్ ఇంకా నా కోసము. నాకైతే మటన్ కంపల్సరీ ఉంటుంది ఎవ్రీ వీక్. మా ఆయనకి మాత్రం ఫిష్ ఆర్ చికెన్ అయితే తెచ్చుకుంటారు. కొద్ది రోజుల వరకు డెలివరీ అయిన తర్వాత తినకూడదు కదా చికెన్ అని చెప్పేసి నేను చికెన్ అయితే తీసుకోవట్లేదు, ఓన్లీ మటన్ తింటున్నారు. ఫిష్ కూడా తినొచ్చు అంటారు, కాకపోతే నాకు ఫిష్ అంతగా నచ్చదని చెప్పేసి మటన్ అయితే తెప్పించుకుంటాను. మటన్ ఇంకా కాస్ట్లీ ఉంది కదా అని చెప్పేసి మా ఆయన ఫిష్ ఆర్ చికెన్ తింటారనమాట. నాకు మాత్రమే హాఫ్ కేజీ మటన్ అయితే తెస్తారు, అది నాకు 2 పూట్లకైతే వస్తుంది. బిఫోర్ డెలివరీ మేము నాన్ వెజ్ పెద్దగా తీసుకునే వాళ్ళం కాదు. ఇంకా ఆఫ్టర్ డెలివరీ ఏంటంటే నేను ఇప్పుడు మా బాబుకి ఫీడింగ్ అయితే ఇస్తున్నాను కదా, సో ఇంకా పాలు ఉండడం కోసం అని చెప్పేసి మటన్ అయితే తీసుకుంటున్నాను ఎవ్రీ Sunday. ఇంతకుముందు Geethu టైంలో నాకు మిల్క్ లో ఉండేటివి అనమాట, తనకి నా పాలు సరిపోయేటివి కాదు. ఇంకా మధ్య మధ్యలో నేను ఫార్ములా ఫీడ్ అయితే తనకు చేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే మా బాబుకి నా పాలు అయితే సరిపోతున్నాయి. ఇంకా మళ్ళీ నాకు కొంచెం డౌట్ అయితే ఉంటుందన్నమాట, అప్పుడు సరిపోలేదు కదా ఇప్పుడు కూడా కొంచెం లో మిల్క్ ఉంటాయేమో అని చెప్పేసి నాకు అప్పుడప్పుడు డౌట్ అయితే వస్తూ ఉంటుంది.
ఇంకా అందుకని చెప్పేసి మటన్ తింటే కొంచెం మిల్క్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఎవ్రీ Sunday అలా నేను మటన్ తీసుకుంటాను కంపల్సరీ. ఈరోజు మా ఆయన బయట నుంచి వచ్చేటప్పుడు నాన్ వెజ్తో పాటు పాలు కూడా తీసుకొని వచ్చారు. మేము డైలీ మిల్క్ అయితే తెచ్చుకోము, జస్ట్ 2 డేస్కి ఒకసారి అలా 1 లీటర్ మిల్క్ అయితే తెచ్చుకుంటాము. ఎందుకంటే నేను ఇంట్లోనే పెరుగు అయితే తోడేస్తాను, అందుకనే అనమాట. ఆ పెరుగు అయితే మాకు 2-3 డేస్ అలా వస్తుంది. ఇంకా పెరుగు అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ పాలైతే తెప్పించుకొని మళ్ళీ తోడేసుకుంటాను. అలా ఇంకా పాలైతే నేను పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. అవి వేడి అవుతున్న టైంలో నేను ఈ బెడ్షీట్స్ అయితే ఫోల్డ్ చేద్దామని అయితే వచ్చాను. నేను పాలు పొయ్యి మీద పెట్టినప్పుడు పక్కకైతే ఆల్మోస్ట్ రాను. వన్స్ వచ్చానంటే నేను మర్చిపోతానని చెప్పేసి, అంటే ఆల్మోస్ట్ గుర్తు పెట్టుకుంటాను నేను, నా మైండ్లో రన్ చేసుకుంటూ ఉంటా. ఏ పని చేసినా కూడా నేను పాలు పొయ్యి మీద పెట్టానని చెప్పేసి నా మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఇన్ కేస్ మర్చిపోయానంటే ఇంకా అంతే, ఇంకా అందుకని చెప్పేసి నేను కొన్ని పాలు మాత్రమే కాస్తున్నప్పుడు అక్కడే ఉంటాను. ఎక్కువ పాలు అన్నప్పుడు ఇంకా పక్కకు వచ్చి ఏదన్నా పని చేస్తున్నప్పుడు నా మైండ్లో అయితే రన్ చేసుకుంటూ ఉంటాను, పాలు పొయ్యి మీద పెట్టాను అని చెప్పేసి. ఇప్పుడు నేను కిడ్స్ది ఫ్లోర్ మ్యాట్ ఒకటి ఫోల్డింగ్ అయితే చేసి పెట్టాను కదా, అది గీతు బోర్లా పడుతున్న టైంలో అయితే కొన్నాము. తర్వాత గీతు ఎప్పుడైతే పెద్దదైందో అది ఇంకా అవసరం లేదని చెప్పేసి పైన అయితే పెట్టేశాము, నెక్స్ట్ బేబీకి యూజ్ అవుతుందని. ఇంకా ఇప్పుడు బాబు కోసం అని చెప్పేసి కిందికైతే దించామన్నమాట. ఇంకా వాడైతే కొద్దిసేపు అయితే పడుకుంటాడు, ఎక్కువసేపు అయితే దాని మీద పడుకోవట్లేదు. అంటే వాడు ఏమన్నా బోర్లా పడతాడేమో, ట్రై చేస్తాడేమో అని చెప్పేసి కిందికైతే దించేసాము. ఇంకా వాడైతే పడుకోవట్లేదు అని చెప్పేసి మేమే పడుకుంటున్నాము. భలే వెచ్చగా ఉంటుంది దాని మీద పడుకుంటే, చాప కన్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే భలే నిద్ర వస్తుంది అనమాట దాని మీద పడుకుంటే. అందుకనే నేనైతే దాని మీద పడుకుంటున్నాను ఈ మధ్య. ఎవరైనా కిడ్స్ది ఇలాంటిది యూజ్ చేస్తుంటే పక్కన పడేయకోకుండా మీరు యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పడుకుంటే. సో అదనమాట. ఇప్పుడైతే నేను ఇంకా బ్రష్ చేయలేదు, అందుకని ఇక్కడ బయటకు వచ్చి కాసేపు మొక్కలు ఉన్నాయి బయట, ఈ మధ్య కొన్ని నాటామన్నమాట. మందారం మొక్కలు ఇంకా కనకాంబరాలు అయితే నాటాము. అవి 2 డేస్ నేనైతే చూడలేదు ఎలా ఉన్నాయని చెప్పేసి, అంటే బయట వర్షం పడుతుందని చెప్పేసి బయటికే రావట్లేదు అనమాట, చలిగా ఉందని. ఇంకా ఈరోజు కొంచెం ఎండ వస్తుంటే బయటకు వచ్చి చూస్తూ ఉన్నాను ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇంకా మా గీతు కూడా లేచి వస్తే ఇంకా తనని ఎత్తుకొని అయితే అలా కొద్దిసేపు తిరుగుతూ ఉన్నాను బయట బ్రష్ చేసుకుంటూ. ఇంకా ఇవాళ మార్నింగ్ టిఫిన్కి అయితే నేను ఉప్మా చేశాను. అసలు ఈ మధ్య ఏం టిఫిన్స్ చేయాలనో అసలు అర్థం కావట్లేదు నాకైతే. ఓన్లీ టిఫిన్ అంటే ఉప్మా ఇంకా ఉగ్గానినే గుర్తొస్తాయి. ఇంకా రిమైనింగ్ అంటే దోశ అంటే మనం నానబెట్టుకోవాలి కదా ముందే పిండి, ఇంకా ఏమున్నాయబ్బా అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ ఉప్మానే కొంచెం ఈజీగా అనేది అనిపిస్తుంటుంది కదా చేయడానికి, అందుకనే ఉప్మా ఎక్కువగా చేస్తూ ఉంటాను. మా ఆయన నేను కూడా బాగానే తింటాము. మా గీతు కూడా టిఫిన్స్లో ఉప్మా అయితే బాగా తింటుందని చెప్పేసి రెగ్యులర్గా ఉప్మా అయితే చేస్తూ ఉంటాను నేను.
ఇవాళ నేను ఉప్మా చేస్తున్న టైంలో మా పెద్దక్క అయితే కాల్ చేసింది, గీతుని వాళ్ళ ఇంటికి పంపించమని చెప్పేసి. అంటే ఈరోజు Sunday కదా, పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి గీతుతో ఆడుకుంటారని చెప్పేసి పంపించమని అయితే అడిగింది. సరే పంపిస్తానులే అని చెప్పాను. ఇంకా శివ వెళ్తే తనతో ఇవి పెరుగు వడ్లు అయితే చేసిందంటే ఇవాళ, అందుకనే నా కోసం అయితే పంపించింది. శివ ఇంకా ఉప్మా తిన్నాను నాకు వద్దని చెప్పాడనమాట, అందుకనే 4 పంపించింది. ఇంకా పెరుగులో ఒకటైతే పంపించింది. యాక్చువల్లీ నేను పెరుగు వడలు అయితే తినను, నాకు కర్డ్తో అంతగా నచ్చదనమాట, ఏది కూడా నేను కర్డ్తో తినడానికి ఇష్టపడను. అందుకని చెప్పేసి 4 వడలు సపరేట్గా పెట్టింది. ఇంకా ఏమన్నా తింటారేమో అని చెప్పేసి కాస్త పెరుగు సపరేట్గా వేయించిందనమాట. ఇప్పుడైతే టిఫిన్ చేయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ లంచ్ కోసం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఆయన 10కే మొదలెట్టేశాడనమాట చేయడము. ఎందుకంటే కొంచెం లో ఫ్లేమ్ మీద ఉడికిస్తేనే ఇవి నాన్ వెజ్ బాగుంటాయని చెప్పేసి మా ఆయన 10 నుంచే స్టార్ట్ చేసేస్తాడు. ఇంకా ఆ టైంకి అవుతుంది, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే కానీ అవ్వదు అని చెప్పేసి. ఇప్పటిదాకా నేను నాన్ వెజ్ అయితే వండలేదు మా ఇంట్లో. మా పెళ్ళి 5 years అవుతుంది కదా, నేను ఇప్పటిదాకా నాన్ వెజ్ వండలేదంటే మీరు నమ్ముతారా? నిజంగానే నేనైతే చేయలేదు, మా ఆయనే చేస్తూ ఉంటారు. నేను చేస్తానని చెప్పినా కూడా ముందే వెళ్ళి మా ఆయన చేసేస్తూ ఉంటారనమాట. ఇవాళైనా చేస్తావా అని అయితే అడిగారు. బట్ నేను ఫీడింగ్ ఇస్తున్న టైంలో మా ఆయన అయితే వెళ్ళిపోయి స్టార్ట్ చేసేస్తున్నారు. నేను ప్రాసెస్ కూడా చూడలేదు ఇప్పటిదాకా తను ఎలా చేసేది కూడా. అంటే నేను వేరే వర్క్ ఏదైనా చూసుకుంటూ ఉంటాను, తను ఈ పని అయితే చేస్తూ ఉంటారనమాట. సో ఈరోజైతే మా ఆయన చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందని చెప్పేసి నేను చూస్తూ మీకు కూడా వీడియోలో అయితే చూపిద్దాం అనుకున్నాను. చెప్పాను కదా, నేను ఫీడింగ్ ఇచ్చే టైంలో మటన్ అయితే స్టార్ట్ చేసేసారనమాట అప్పటికే. ఇంకా నాకు అది వీడియో తీయడానికి అవ్వలేదు, సగం ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా సరే చికెను మటను రెండు సేమ్ ప్రాసెసేలే, కాకపోతే చికెన్లో చికెన్ మసాలా వేస్తాము, మటన్లో మటన్ మసాలా వేస్తామని చెప్తే నేను సరే అని చెప్పేసి చికెన్ చేసేటప్పుడైతే వీడియో తీసుకున్నాను. చిన్న నాని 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 నాని. మా బాబుకి December 7కి సెకండ్ మంత్ వెళ్ళిపోయి థర్డ్ మంత్ అయితే పడిందనమాట. సో మా వాడైతే ఇప్పుడు కొంచెం కొంచెం గుర్తుపడుతున్నాడు, అంటే చూస్తూ ఉన్నాడు. సెకండ్ మంత్ పడినప్పటికే మనుషుల్ని అయితే చూస్తూ ఉన్నాడు ఎలా వెళ్తే అలా. బట్ ఇంకా నవ్వడం అయితే జస్ట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది చూసి. మరీ ఎక్కువ గుర్తుపట్టట్లేదు కానీ అప్పుడప్పుడు నవ్వుతాడు, అప్పుడప్పుడు నవ్వడు. గీతు అయితే ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. లేకపోతే ఇప్పుడు నేను పలకరిస్తున్నాను కదా, తను కూడా వచ్చి నేను ఎలా చేస్తే అలా చేస్తుంది అనమాట. తను ఏ పని చేస్తున్నా కూడా నేను బాబుని ఏదన్నా పలకరిస్తున్నప్పుడు తను కూడా వచ్చి సేమ్ అదే చేస్తూ ఉంటుంది, సౌండ్స్ అన్నీ కూడా.
ఇవాళ మా బాబుకి ఇంకా స్నానం అయితే చేపించలేదు. డైలీ మా ఆయన ఆఫీస్ ఉన్నప్పుడు తన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత 10 or 10:30 లోపు అయితే చేపిస్తాను. ఎప్పుడన్నా క్లైమేట్ కూల్గా ఉంది అన్నప్పుడు మార్నింగ్ కుదరకపోతే ఆఫ్టర్నూన్ 3 or 4 ఆ టైంకి అయితే చేపిస్తానన్నమాట. చూస్తున్నారు కదా, మా బాబు అయితే ఇట్లే ఆడుకుంటూ ఆడుకుంటూ అట్లే నిద్రపోతాడు. ఇంకా ఉయ్యాల్లో కూడా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. నేను నైట్ టైం మాత్రమే ఉయ్యాల్లో వేస్తాను. డే టైంలో ఇలా బెడ్ మీదనే పడుకోబెట్టేస్తాను, ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా అట్లే నిద్రపోతాడు. ఇప్పుడైతే చికెన్ ఇంకా మటన్ బాయిల్ అవుతూ ఉంది. ఇంకా ఆ టైంలో నేను కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. 2 డేస్ నుంచి వర్షం పడుతుంది, క్లైమేట్ కూల్గా ఉంది కదా, బట్టలు ఉతికినా ఆరవని చెప్పేసి వాష్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇవి వాష్ చేద్దామని చెప్పేసి నానబెడుతున్నాను. ఇంకా తిన్న తర్వాత అయితే వీటిని వాష్ చేస్తాను నేను. చూసారు కదా, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను వీడియో తర్వాత తీసుకోలేకపోయాను. నేను ఎప్పుడు వీడియో తీసుకోవాలనుకున్నా కూడా ఇలాగే అవుతుంది నాకు. అంటే కాస్త వీడియో తీసుకుంటాను, పక్కకి వెళ్ళిపోతే వెంటనే మా ఆయన ఇంకోటి ఏదో యాడ్ చేసేస్తారు. ఇంకా తర్వాత నేను వీడియో మిస్ అయిపోతూ ఉందన్నమాట. ఈసారి అయితే పక్కనే ఉండి అంత వీడియో తీసుకున్న తర్వాతనే పక్కకి వెళ్ళిపోవాలని అయితే అర్థమైంది నాకు. చికెన్ ఒకటే చేయడం అయింది, ఇంకా మటన్ అయితే ఉడుకుతూనే ఉంది. మా ఆయన మూత పెట్టి మటన్ ఉడికించమంటే విజిల్ మీద ఉడికితే అంత టేస్ట్ అయితే ఉండదు, ఇలా లో ఫ్లేమ్ మీద ఉడికిస్తేనే బాగుంటుంది అని చెప్పేసి ఉడికిస్తూ ఉన్నారు. బట్ అది ఎంతసేపటికి ఉడకట్లేదని చెప్పేసి గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది, నువ్వు మూత పెట్టేసేయి, టేస్ట్ ఎలా ఉన్నా పర్లేదు నేను తింటానులే, ముక్క ఉడికితే చాలు అని చెప్తే అప్పుడు ఇంకా మూత అయితే పెట్టారనమాట. నేను వీడియోలో కొంచెం ప్రాసెస్ మాత్రమే చూపించాను కదా, బట్ తర్వాత ఇంకా ఏమేమి యాడ్ చేశారన్నది నేను అడిగి తెలుసుకున్నాను. అది మీకు వీడియోలో చెప్పడానికి నాకు క్లిప్పింగ్స్ అయితే లేవు, అక్కడ నేను మాట్లాడాల్సింది వేరే ఉండింది, అందుకనే ఆ క్లిప్పింగ్స్ దగ్గర నేను చెప్పలేకపోయాను. ఇంకొక వీడియోలో అయితే నేను డెఫినెట్గా షేర్ చేస్తాను మా ఆయన ఎలా చేసింది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందనమాట. చికెన్ ఇంకా మటన్ కూడా మా ఆయన బాగా చేస్తారు, అందుకనే మా ఆయనతోనే చేయించుకుంటాను నేను. ఇది వచ్చేసి ఈవినింగ్ తీసిన క్లిప్ అనమాట. లాస్ట్ వీడియోలో Geethu హెయిర్ చూసే ఉంటారు మీరు. తన హెయిర్ అయితే బాగా పెరిగిపోయింది, కళ్ళకు అడ్డం వచ్చేస్తూ ఉందన్నమాట, చింపిరి చింపిరిగా కనిపిస్తూ ఉంది. ఇంకా చూడలేకపోతున్నానని చెప్పేసి ప్రతిసారి నేను మా ఆయనకు గుర్తు చేస్తూ ఉన్నాను హెయిర్ కట్ చేయించమని చెప్పేసి. కాకపోతే మా ఆయనకి వీలు కుదరట్లేదన్నమాట. ఇంకా ఈరోజు ఎందుకో మరి అప్పటికప్పుడు అనుకొని తీసుకెళ్ళిపోయారు Geethuని. సాయంత్రం అయితే ఇంకా స్నానం చేపిద్దాం అనుకునే టైంకి నేను హెయిర్ కట్ చేయించుకొని వస్తాను అని చెప్పేసి తీసుకొని వెళ్ళారు. దీన్ని మష్రూమ్ హెయిర్ కట్ అని అయితే అంటారంట. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను. ఇప్పుడు ఇది ట్రెండింగ్ అంట. ఇలా చేసింది, ఇలా ఇలా చేసిందా?
ఏం చేయలే, ఫస్ట్ అంత వాటర్ కొట్టింది. వాటర్ కొట్టి ఇట్లా ముందుకు దిగి అంతా నువ్వేందా?
నేను ఇక్కడ గీతుని ఎలా చేసింది హెయిర్ కట్ అక్క అని అయితే అడుగుతూ ఉంటే ఇంకా మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సరే బాగా చేస్తున్నారు కదా అని చెప్పేసి సడన్గా తన వైపు కెమెరా తిప్పేసరికి తనని వీడియో తీస్తున్నానని చెప్పి సడన్గా తను కూడా ఆపేశారనమాట చెప్పడము. తర్వాత అయితే నేను గీతుకి స్నానం చేపించేసి ఈ డ్రెస్ అయితే వేశాను. గీతు మధ్యలో ప్యాంట్ ఇప్పేసి అది రివర్స్లో వేసుకునింది. ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. ఇంకా ఇవాళ అయితే బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే అనమాట. తను టీవీలో పెడితే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా తర్వాత మేము తినేసి పడుకునేస్తున్నాము. గిన్నెలన్నీ కడిగేసి నైటే కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇప్పుడైతే పడుకుంటున్నాం అనమాట. నేను ఇప్పుడు వీడియో తీస్తూ ఉంటే గీతు వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇక్కడ ఎగురుతూ ఉంది చూడండి. ఈరోజైతే గీతు సూపర్ హ్యాపీ ఉంది. తన ఫేస్లోనే ఆ హ్యాపీనెస్ అయితే తెలుస్తుంది. గీతుకి హెయిర్ కట్ ఎలా ఉందో మీరు కమెంట్ సెక్షన్లో అయితే నాకు షేర్ చేయండి. నాకైతే స్టార్టింగ్లో అస్సలు నచ్చలేదు, ఏంది ఇట్లుందని అయితే అనుకున్నాను నేను. ఆడ హెయిర్ కట్ చేసే ఆమె కూడా అదే చెప్పిందంట, ఇప్పుడు ఫస్ట్ టైం చేపిస్తున్నారు కదా మీరు, ఫస్ట్ టైం చేపిస్తున్నారు కాబట్టి అంత బాగోదు, తర్వాత 1 మంత్కి ఇంకా కొద్దిగా హెయిర్ అయితే పెరుగుతుంది కదా, తర్వాత సెకండ్ టైం మళ్ళీ చేపిస్తే అప్పుడు బాగుంటుంది అని అయితే చెప్పిందంట. మేబీ చూడాలి, నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చేయించాను కదా గీతుకి. సో ఇంకా ఇప్పటికైతే నాకు బాగా అయితే అనిపించలేదు, పోను పోను ఎలా ఉంటుందో చూడాలి. మీకు ఎలా అనిపించింది తన హెయిర్ కట్ అన్నది కమెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video. Bye bye.